Nannaku Prematho సీరియస్గా ఈ కంప్లీట్ అంటే తండ్రి ముగ్గురు కొడుకులు ఇలా ఒక్క దగ్గర చూస్తుంటే కడుపు నిండిపోయిందండి సీరియస్గా. అండ్ ఫస్ట్లీ సినిమా ఎంత సక్సెస్ అయినందుకు ముందుగా అందరికీ కూడా congratulations.
Thank you, thank you,
Ramesh Chandra గారు, అభిరామ్ గారు, పెద్దోడు చిన్నోడు అందరూ ఇలా ఒక దగ్గర నిజంగా సినిమా చూసినంతసేపు ఎలా అనిపించిందంటే మేము ఇన్వాల్వ్ అయ్యేంత చేశారంటే మీరందరూ ఎలా ఇన్వాల్వ్ అయ్యారంటే ఏదో క్యారెక్టర్ ఇచ్చాము మేము ప్లే చేయాలి అన్నట్టు కాకుండా ఆ ఇన్వాల్వ్మెంట్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి.
thank you.
So ఏం చెప్తారు రమేష్ చంద్ర గారు?
రమేష్ చంద్ర ప్రసాద్ ప్రసాద్ నిజంగా ఒక ఒక సినిమా యాక్ట్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే ముప్పై ఏడేళ్ల సినిమా జీవితంలో చాలా రేర్గా ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందని నేను అనుకుంటున్నాను.
రమేష్ చంద్ర ప్రసాద్ గారు.
సినిమాలో క్యారెక్టర్స్ని ఒక ఒక అవన్నీ పాత్రలే మేమంతా నటించాము, కానీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ పాత్రలోంచి బయటకు రాలేక వాళ్ళతో నాకున్న కంఫర్ట్ని, వాళ్ళతో కూర్చున్నప్పుడు వాళ్ళలో చూసే ఆనందాన్ని, ఇంత సక్సెస్ని మాకిచ్చినటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నమస్కరిస్తూ మాకున్న ఎఫెక్షన్ ఏంటో, ముఖ్యంగా తండ్రిగా నేను ఇవాళ గర్వంగా ఫీల్ అవ్వాల్సింది ఏంటయ్యా అంటే, Nannaku Prematho అని టైటిల్ పెట్టి ఆ కొడుకులు ఈవేళ హండ్రెడ్ పర్సెంట్ నాన్న కోసం మాట్లాడతాను నేను అనుకున్నాను, లేదు కొడుకుల గురించి మాట్లాడతాను నేను. ఈవేళ నేను ఇంత గర్వంగా ఈ సక్సెస్ని తీసుకోవడానికి కారణం నా కొడుకులు, అంటే ఈ ముగ్గురు. ఇందులో నన్ను ఏ నమ్మకమైతే పర్టికులర్ కొడుకు మీద ఈ తండ్రి పెట్టుకున్నాడో, చెస్ అంటే ఇతనికి ఎంత తెలివి ఉంది అనేది చిన్నప్పటి నుంచే మనం అతని చెస్ నేర్చుకోవడంలోనే తెలుసు తెలుసుకున్నటువంటి ఈ ఫాదరు అతనికి ఎలాంటి నమ్మి చేశాడు. ఈ ఒక తండ్రి ఆనాడు రాముడు అడవులకి వెళ్ళాడా, ఇంకోటి చేశాడా, ఇంకోటి చేశాడా మనకు అనవసరం. కానీ ఈ జనరేషన్లో ఇవాళ కంప్యూటర్ యుగంలో కుర్రవాళ్ళందరూ ఇంత ఫాస్ట్ అయిపోయిన టైంలో ఇలాంటి ఒక కొడుక, అది కూడా one of the most commercial heroes, మనకున్న తెలుగున్న one of the top commercial heroes ఒక ఒకడు కదా తను. తను ఇష్టపడి ఈ కథని చేయటం వల్ల మాకు ముందు ప్లస్ అయిందండి. చేయటం తర్వాత క్యారెక్టర్లు చేయటం మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ టైం ఆడియన్స్ మీకు కూడా పెద్ద ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది. ఆ సినిమాలో చూసిన వాళ్ళు బయట అలాగే కనిపించి ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ లేరండి, తారక్ లేడు, రాజీవ్ కనకాల లేడు, లేకపోతే శ్రీనివాస్ లేడు, ఇక్కడ ఒక తండ్రి ముగ్గురు కొడుకులు. ఆ అటాచ్మెంట్ మళ్ళీ మేము మీ ముందు అలా కనపడుతున్నామంటే నాకు నిజంగా చాలా గర్వంగా ఉందండి. ఇది నిజంగా సక్సెస్ అయిందని ఇప్పుడు నమ్ముతున్నాం మీ అందరూ.
ఎన్టీఆర్ గారు and Nannaku Prematho, this is your twenty fifth film. యాక్చువల్గా ఇదే ఒక celebration, jubilee, yeah seriously.
Jubilee jubilee
And మీరు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు అంటే ఈ సినిమా నా మనసుకి చాలా దగ్గరలో ఉంది అని చెప్పేసి, అంటే అంటే అలా అనడానికి ఏంటి రీజన్?
It's because ఏం లేదండి, ఫిలిం నాకెందుకు, సినిమా నాకెందుకు దగ్గరైంది అంటే, తండ్రిని ప్రేమించిన వ్యక్తులు ఉండరు. తల్లిని ప్రేమించేప్పుడు మనకి చాలా మాటలు వస్తాయండి. తల్లి ప్రేమకి చాలా మాటలు చెప్పొచ్చు మనం.
నిజం.
తండ్రి ప్రేమని మనం మాటల్లో వర్ణించలేము.
తల్లి కూడా తన ప్రేమను అలాగే మన మీదకి చూపిస్తుంది, తండ్రి తన ప్రేమ అలాగే చూపిస్తారు. మనం ఏదైతే మనం ఎలాగైతే మాటల్లో చెప్పలేమో తండ్రి తన ప్రేమను కూడా మాటల్లో చెప్పలేడు.
అవును అవును.
అలా నాకు చిన్నప్పటి నుంచి కూడా రాజీవ్కి బాగా తెలుసు, మా నాన్నగారు ఎప్పుడు కూడా ఆయన ప్రేమని మాటల్లో ఎప్పుడు వ్యక్తం చేసేవాళ్ళు కాదు. కేవలం ఆయన ఆయన కళ్ళల్లోనే, ఆయన ఎప్పుడు ఇది అని పర్టికులర్గా చెప్పరు. ఆయన చెప్పే విధానంతో మనకు అర్థమవుతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ Nannaku Premathoలో కూడా ఎప్పుడైతే రాజీవ్ రాజేంద్ర ప్రసాద్ గారితో అంటాడు, ఎందుకు నాన్న బాధపడుతున్నావు, ఇప్పుడు మేమందరం ఇప్పుడు ఫలానా సుబ్రహ్మణ్యం గారి అబ్బాయిలు పిల్లలందరూ బాగా సెటిల్ అయి ఉన్నారు, అదంతా ఎవరి వల్ల, మీరు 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 పడ్డ కష్టం వల్లే కదా, మీరు మమ్మల్ని కష్టపడి పెంచారు కాబట్టి మేము ఇలా మంచి సొసైటీలో మంచి పొజిషన్స్లో ఉన్నాం, ఇంతకంటే ఏం కావాలి అని అంటే ఇప్పుడు ఆయన అంటారు, కష్టపడి పెంచాల్సిన అవసరం నాకు ఉందేమో అని కష్టపడి పెరగాల్సిన అవసరం మీకు లేదురా అని నన్ను ఫలానా ఒక వ్యక్తి మోసం చేశాడు, నా పేరు రమేష్ చంద్ర ప్రసాద్, సుబ్రహ్మణ్యం కాదు, నాకు ఇలా పేదవాడిగా చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు, నాకు అలా ఆ రమేష్ చంద్ర ప్రసాద్ లాగే చచ్చిపోవాలి.
అవును.
ఎందుకంటే రమేష్ చంద్ర ప్రసాద్ డబ్బున్న డబ్బున్న వ్యక్తిగా కాదు, ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టరు, ఒక పేరున్న వ్యక్తి. నాకు అలా అలా చనిపోవాలి అని చెబుతారే తప్ప నువ్వు వెళ్ళి అతన్ని మోసం చేయని చెప్పు.
అంతే, అవును. అంతే, అవును,
ఒక తండ్రి మీద ఉండే ప్రేమ ఇండైరెక్ట్గానే కొడుకులను అడిగినట్టయినా ఇండైరెక్ట్గానే కొడుకులు కనెక్ట్ అయిపోయినట్టు దానికి, అంతే తప్ప దానికి ఆయన చెయ్యి అని అడగరు.
అంతే, అవునండి. అందుకని మీరు అంటారు.
That that is why I feel that this film is very special because it's close to my heart. ఇలాగే అందరి జీవితాల్లో అలాగే ఉంటుందండి. తండ్రులు ఎప్పుడు ఇది కావాలని అడగరు, అది అది మనకి ఎప్పుడు తల్లి ప్రేమ నుంచి బయటపడుతుంది. నాన్న నువ్వు ఇది చేయకూడదు,
అది
అవును
నాన్న నువ్వు అది
నిజం,
అవును, ఎందుకంటే
చేయకూడదు
అది నిజం అండి. అవును,
ఎప్పుడు ఫాదర్ అంటేనండి ఒక పర్టికులర్ ఏజ్ వరకు కూడా ఫాదర్ నిజం చెప్పుకోవాలంటే, మనం ఒరిజినల్గా చెప్పుకోవాలంటే father is like a villain. కొడుక్కి నువ్వు ఇది చేయొద్దు, నువ్వు అది చేయొద్దు, అయ్ నువ్వు అక్కడ నుంచో, నువ్వు అటు పరిగెట్టకు, అయ్ ఆ ఆట ఆడొద్దు, ఈ దెబ్బలు తగులుతాయి, ఇది అదంతా కన్సర్న్ తండ్రికి. కానీ తండ్రి అనేవాడు డైరెక్ట్గా ఎప్పుడు కూడా నాయనా బిడ్డ అని సంకలో ఎత్తుకోడు, సంకలో ఎత్తుకోడు.
అనడు.
తల్లి ఏమో ఏం జరిగినా కూడా వెంటనే దగ్గర తీసుకుంటుంది.
అవును, ఎగ్జాక్ట్లీ
అందుకని ఈ ఫాదర్ ఎప్పుడు విలన్ ఫీలింగ్ ఉంటుంది కదా.
వండర్ఫుల్.
అందుకని అసలు పర్టికులర్గా ఈ సినిమాకున్న నాకు తెలిసి తన టేస్ట్కి ఉన్నటువంటి ఆన్సర్ ఏంటంటే, ఈ సక్సెస్ ఆన్సర్ ఏంటంటే, తండ్రితో ఎవరెవరైతే చెప్పుకోలేకపోయారు వాళ్ళందరికీ చెప్పుకునే ప్లాట్ఫామ్ అయిపోయింది ఇది.
ఎగ్జాక్ట్లీ ప్లాట్ఫామ్ అయిపోయింది ఈ film. So that
wonderful.
ఇప్పుడు నేను కూడా ఇందాక తారక్ నువ్వు అన్నది నాన్న, నువ్వు అన్న దాంట్లో మమ్మల్ని అడగలేదు నాన్న, కానీ మేము చేసామన్న అడగడు.
is why it's very close to our hearts. అంతే, అడగరు. అవును,
అడగ
కనుక్కుని తనుగా ఓహో నాన్నకు ఉన్నటువంటి గ్యాప్ ఇదా, ఆయన ఫీల్ అవుతుంది ఇదా, ఆయన వెళ్ళే లోపల మనం దాన్ని ఇది చేయాలరా అని చెప్పి నా అన్నయ్యతో చెప్పుకున్నాడు అని అంటే it's a beautiful kind of అది అది ఇది
అవును అవును మనకి పర్సనల్ లైఫ్లో ఎప్పుడు ఉంటుంది సార్ అలాగే.
అది ఎప్పటికీ ఉండిపో
So that is why I felt that it's very
audience
close To.
close to my heart.
అక్కడ అక్కడ ఆడియన్స్ ప్లస్ యూత్ కనెక్ట్ అయ్యారనేది, Ladies connect అయ్యారనేది నా ఉద్దేశం.
అవును Exactly. అవును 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 సార్.
మీరు యూత్ అన్నారు, సీరియస్గా అండి ఈ సినిమా యాక్చువల్గా ఏదైనా సినిమా కంప్లీట్గా ఫ్యామిలీ, అందరూ హడావిడి, చుట్టాలు, అంటే ఒక జాయింట్ ఫ్యామిలీలా చూపిస్తే ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతుంది, ఫ్యామిలీస్కి బాగా కనెక్ట్ అవుతుంది అని అనుకుంటారు. కానీ మీరు నమ్ముతారో లేదో Nannaku Prematho యూత్కి కూడా ఎంత కనెక్ట్ అయిందంటే అంటే ఇన్వాల్వ్ అయిపోతున్నారు ప్రతి ఒక్కరు కూడా. And this is seriously wonderful. And నేను లక్కీ అసలు మీ అంటే ఒక ఫ్యామిలీతో ఇలా, అంటే Nannaku Prematho ఫ్యామిలీతో ఇలా కూర్చొని మాట్లాడడం.
న్యాచురల్గా నువ్వు మా ఫ్యామిలీలో కలిసిపోయినట్టే చాలా సంతోషం. ఆ ఫీలింగ్ రావడమే మా సక్సెస్కి. అండ్ thanks to Sukumar, అది సక్సెస్ కారణం అతనే అని అనుకోవాలి మనం.
అవును ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అండ్ రాజీవ్ గారు, ఎన్టీఆర్ గారి ట్వంటీ ఫిఫ్త్ ఫిలింకి అగైన్ మీరు ఒక పార్ట్, ఒక అన్నయ్యగా చేశారు.
యా,
సో
నిజంగానే వాళ్ళిద్దరూ చాలా చిన్నప్పటి నుంచి చాలా మంచి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అండి. అవును.
అంటే బేసిక్
ఇలాంటి అద్భుతమైన క్యారెక్టర్లో కలుసుకోవడం
నా తారక్తో నాకు
చెప్పు రాజా.
ఆగు చెప్పని. తారక్తో ఏంటంటే
చెప్పు, నేను వింటున్నా. సర్లే.
ఒక నిమిషం ఆగు. తారక్తో ఏంటంటే అండి, పదిహేను ఏళ్ళ నుంచి దగ్గరగా చూసిన వ్యక్తిని. ఇప్పుడు ఆ పర్సన్ ఎమోషన్స్ అవన్నీ అంటారు కదా, he is a basically very emotional person.
మరి నువ్వేంటి మరి బే హీజ్ అంటే మరి బేసిక్లీ we are అనాలి.
నేను అదే, అందుకే కదా is అంటే we are we are we are
he అంటే అదేదో నేను ఒక్కడనే స్పెషల్ అన్నట్టు నువ్వు కాదే.
we are emotional person. So ఫ్యామిలీ కానివ్వండి, లవ్, అఫెక్షన్ ఇవన్నీ తనకి సునాయాసంగా చేస్తాడు.
అదే అదే కరెక్ట్.
ఈ పర్టికులర్ సినిమాకి నువ్వు అంటే ముందు ఆల్రెడీ కథ చూచాయిగా అలా చెప్పాడు నాకు. ఎప్పుడో ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎమోషనల్గా ఫీల్ అయ్యాము. అయిపోయిన తర్వాత దిగిన తర్వాత నాకు ఫస్ట్ డే నాకు కొంచెం కంగారు కంగారు కంగారుగాను, రాజా నువ్వు కంగారు పడకు, ఆగు ఒక్క నిమిషం, నువ్వు కంగారు పడకు, టూ మినిట్స్ ఆగు, కాదు ఆగు. తను నాకు బాగా హెల్ప్ చేశాడు. నువ్వు ఇది అర్థం చేసుకో Sukumar గారిని. ఇలా ఫస్ట్ డే నా ఫస్ట్ సీన్ కొంచెం కాసేపు ఇబ్బంది పడ్డాను, అంటే ఇన్వాల్వ్ అవ్వడానికి దానికి బాగా హెల్ప్ఫుల్. అంటే ఆ రిలేషన్షిప్ అంటారు చూడండి, యూజువల్గా యాక్టర్స్ చేయగలుగుతాం, అందరితో చేస్తాం.
అవును.
బట్ ఇక్కడున్న కొంచెం ఓ ఫ్రెండ్షిప్ లెవెల్ కొంచెం అంటే అందరితో ఉంది, బట్ ఇతనితో అంత అందరికీ తెలుసు ఎక్కువ. అది నాకు బాగా హెల్ప్ అయింది. తను ఈజీగా కనెక్ట్ చేసి దా అని చెప్పేసి సీన్స్ చేసేటప్పుడు కూడా పెద్ద కష్టపడలేదు నటించడానికి. ఎందుకంటే చేసేవాళ్ళు ఉన్నప్పుడు ఎదురుగా ఈజీగా చేస్తాం.
సో ఆ విధంగా ఈ సినిమాలో మా తమ్ముడు అభిరామ్, మా ఇంకో తమ్ముడు అవసాల్ శ్రీనివాస్ గారు.
వాళ్ళు యాక్చువల్గా మాకు అదే జరిగిందండి ఫిలింలో. ఎప్పుడు కూడా అంటే ఫస్ట్ డే అప్పుడే రాజేంద్ర ప్రసాద్ గారు మా అసోసియేషన్కి ప్రెసిడెంట్ అయ్యారు ఆయన. మేము అప్పుడు ఆయన ప్రెసిడెంట్ అయినప్పుడు మేము అక్కడే యూకేలోనే ఉన్నాం. సో ఆయన రాగానే ప్రెసిడెంట్ గారు అని అరిచాను నేను. ఆయన ఆయన అలా లేచి అలా తిరిగారు, ప్రెసిడెంట్ గారు అని పరిగెత్తుకెళ్ళగానే అయిపోయిన తర్వాత ఇంకేమి చేసినా కూడా ఇప్పుడు రాజీవ్కి నాకు ఇద్దరం ఫ్రెండ్స్ కాబట్టి సరదాగా ఏ గొడవ జరిగా ప్రెసిడెంట్ గారు అని అరిచేవాడు. రాజేంద్ర ప్రసాద్ గారు ఫైనల్గా ఉలికిపడి ఇదే ప్రెసిడెంట్ ఏంటో కానీ
ఏం ప్రెసిడెంట్ గిరి నిజంగా చెప్తాను, లండన్ వచ్చినా లండన్ వస్తే ఇదేం ప్రెసిడెంట్ గిరి రా బాబు అని
లండన్కి వచ్చిన తర్వాత కూడా ప్రెసిడెంట్ ఏంటిది. ఇప్పుడు రాత్రి ఏదో సరదాగా రా రాజా బయటికి వెళ్దాం అనేవాడు. మనం లాస్ట్గా పొద్దునే లేవాలి మారం చేసేవాడు, ప్రెసిడెంట్ గారు దీనికి కూడా ప్రెసిడెంట్ గారు ఏంటి
I
ఒక్కొక్కడు పరిగెత్తుకొచ్చి చూడటం, ఏంటి ఏం జరిగింది ఏం జరిగిందంటే ఏం లేదండి ఇటు రానంటున్నాడు.
ఏముండేది కాదు అక్కడ.
I
మనకి అంటే ఈ ఇన్వాల్వ్మెంట్ మీరు ఇది నిజంగా సరదా అనుకున్నారు కదా, this is nothing but the involvement of a family.
very
ఎట్లయిపోయారంటే I'm not joking, ఇప్పుడు ఎట్టా ఉన్నాడో ఎట్టాగా ఉంటాడు ఇతను, జనరల్గా ఇన్వాల్వ్ గారు వాళ్ళతోటి. అట్లాంటిది ఏదో ఆడవాళ్ళు ఏమి అన్నీ విని పిచ్చిచ్చి ఏంటా పిచ్చి మాటలు మాట్లాడతారు, ఏం మాట్లాడారు ఇందాక అన్నట్టు అన్నీ మాట్లాడిన తర్వాత పాపం అడిగేవాడు తిను, ఏంటి మీ ఇద్దరు ఏం కొట్టుకుంటున్నారని.
ఇప్పుడు ఫైనల్గా
అట్లా ఇన్వాల్వ్
ఆయన ఫస్ట్ కలిసినప్పుడు చాలా అసలు నాకు ఆయనకి ఎప్పుడు పరిచయం లేదు. But I think first hour కదా సార్ కూర్చొని మాట్లాడుకోవడం మొదలు పెట్టాము, ఇంక అయిపోయింది.
ఇకంతే.
ఆ మర్నాడే అనుకుంటాను my best friend అక్కడ లండన్లోనే ఉంటాడు, he was throwing a small get together అనమాట. మేము అందరూ వచ్చాం because Rajiv కూడా ఫ్రెండ్ అని, ఇంకా ఆయన కూడా వెంట పట్టుకెళ్ళిపోయాం. సో the next day అనమాట.
అండ్ సినిమా విషయానికి వస్తే మళ్ళీ last forty five minutes count down start అవుతుంది. నాన్నకి మీరు చెప్తారు, నాన్న లే లే లే, నువ్వు అనుకున్నది ఇంకా ఇంకా కాసేపట్లో కాసేపట్లో. ఆ ఎమోషన్స్ అన్నీ సీరియస్గా అంటే నేను చాలా ఎమోషనల్ ఫోన్, కొంచెం వచ్చినా కూడా టప్ప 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 అంటే అమ్మాయిలు ఏడవడం వేరు, అబ్బాయిలు ఎమోషనల్ అవ్వడం వేరు. సో అదంతా ఎంత బాగా ప్రజెంట్ చేశారంటే లైక్ హ్యాట్స్ ఆఫ్ అండి.
Thank you.
And Sukumar గారు ఫస్ట్ టైం ఈ స్టోరీ చెప్పినప్పుడు ఫస్ట్ అందరూ కూడా ఎలా రియాక్ట్ అయ్యారు?
ఫస్ట్ ముందు నాకే చెప్పారు కాబట్టి I told you చాలా పర్సనల్గా కనెక్ట్ అయిపోయాను ఫిల్మ్కి అని. దాని తర్వాత రాజీవ్కి నేను నా థాట్ షేర్ చేసుకున్నాను. తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు ఎప్పుడైతే ఫాదర్గా రావాలో ఆయన ఆయన ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అండ్ నాకు తెలిసి I think డెఫినెట్గా ఆయన
షాక్ అయ్యాను నేను, because తన కథ అని చెప్పి తన ఫీల్ అవుతున్న విధానం చూస్తే it is life, జీవితానికి దగ్గరగా ఉన్నటువంటి తన ఫాదర్తో తను కనెక్ట్ అయినటువంటి విషయం.
it is life actually. Yeah
ఏమన్నాడు హీరో గారు, ఏమన్నాడు అని అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు నేను నేను ఫాదర్ అని చెప్పానంటే ఇంకా హ్యాపీగా ఉన్నాడండి. అయితే కనెక్ట్ అయిపోతుంది, ఇది చాలా హ్యాపీగా ఉందని ఆ విధంగా ప్రిపేర్ అయ్యి యాక్టర్ ప్రిపేర్స్ అన్నట్టు అసలు లేదండి. Sukumar గారు మమ్మల్ని ప్రిపేర్ చేశాడు, because he himself is involved.
When director is involved, యాక్టర్ని మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి చేసింది.
అవును, ఎగ్జాక్ట్లీ.
So all this credit goes to
అవసరం శ్రీనివాస్ గారికి మాత్రం నేను చెప్పాను కదా, లండన్లో కూర్చోబెట్టి నేను చెప్పాను కథ ఆయనకి, సార్ కథ ఇది అని.
అది
ఆయన అలా మామూలుగా అలా చూస్తుంటే కథ ఇది అంటే మీ రియాక్షన్ చెప్పండి సార్, మీ
అదే లేదా
చెప్ప అంటే ఇంకా అడగలే, తన దగ్గరికి వస్తుంది ఇప్పుడు
అంటే ఇప్పుడు ఆయన అసలు సినిమాలో ఉండే విధంగా అసలు ఏం మాట్లాడకుండా చిన్న అలా వచ్చి
ఉన్నట్టుగానే మీరందరూ మాట్లాడి నేను చూస్తాను అన్నట్టు అదనమాట.
ఇంకా క్యారెక్టర్లోనే ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఆయన.
ఎప్పుడు
సో శ్రీనివాస్ గారు మీరు చెప్పాలండి, Nannaku Prematho ఇంత వండర్ఫుల్ ప్రాజెక్ట్లో మీరు మీరు కూడా one of the part like.
First thing, great actors అంటే ఉన్నారని చెప్పడం కాదండి. నేను మీరు ఊహలు గుసగుసలాడే సినిమా చూస్తే, మీరు అందరు డైలాగులు చూస్తే రాజేంద్ర ప్రసాద్ గారి టైమింగ్ ఎలా ఉంటుందో దానికి రాసిన డైలాగులు అవి.
మరి నన్ను పెట్టుకోలేదే అని అడగను, అని ఇక్కడ అడగను నేను, అని నేను అడగను.
మీకు చాలా టైం ఉంది మాట్లాడడానికి, మాట్లాడొచ్చు.
అవును. అండ్ తారక్ గారు అంటే నేను ఫస్ట్ టైం అంటే సినిమాలు చేస్తుంటే సాధారణంగా హీరోల మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే, నేను I should be at the forefront of this, I'm the hero of the film అంటే తప్పు కాదండి, ఎందుకంటే సినిమాని హీరో భుజాల మీద క్యారీ చేస్తాడు అనే ఫీలింగ్తో ఉంటారు. కానీ తారక్ is like ఈ what what does this film need అని ఆలోచించే హీరో అండి. And actually to be honest క్లైమాక్స్లో మేము ఇద్దరం లేం. ఫస్ట్ టైం మీరు స్టోరీ చెప్పారు సార్ నాకు Sukumar, అప్పుడు నేను లేనండి.
కరెక్ట్ కరెక్ట్.
కానీ కానీ నా Nannaku Prematho అన్నది ఎవరి నాన్న, అది ముగ్గురి నాన్న. సో వాళ్ళిద్దరు కూడా ఉండాలి అని చెప్పి Jagapathi Babu గారు ఆఫీస్ రూమ్లో అంటే అది కొలాబరేటివ్ ఎఫర్ట్ తోటి వచ్చిన సీన్ అండి అది. అండ్ సినిమాని అంటే cinema is always above him అని నమ్మే వ్యక్తి ఆయన. అండ్ రాజీవ్ గారండి, సినిమా చూసినప్పుడు మనకు సాధారణంగా ఇండస్ట్రీలో వచ్చాం, ఎన్నాళ్ళు ఉంటాం, ఏం చేస్తాం, కానీ చూ Nannaku Prematho సినిమా చూసినప్పుడు ముఖ్యంగా నేను రాజీవ్ పెర్ఫామ్ చేసినట్టు చేయగలిగితే కనుక I'll be here for a long long time అని నిజంగా. అండ్ అది ఒక బెంచ్ మార్క్ అయిపోయింది నిజంగా సినిమా చూస్తున్నప్పుడు. అండ్ మేమంతా ఫ్యామిలీలో కలిసిపోయి ఉండడానికి మాత్రం ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒకరోజు పైన Jagapathi Babu గారు ఆఫీస్లో షూట్ చేస్తున్నప్పుడు పైన లండన్ టాప్ ఫ్లోర్లో రూమ్ అనమాట, అక్కడ ఒక కారిడార్ ఉండేది.
అవును అవును
షార్ట్ టైంలో కారిడార్
ఆ కారిడోర్ కూడా కాదండి అది, కారిడోర్ లెఫ్ట్కి ఒక డోర్ అండి. ఆ డోర్ తెరిస్తే మొత్తం ఆ బిల్డింగ్ తాలూకు ఎలక్ట్రిక్ యూనిట్ మొత్తం అక్కడే ఉంది,
జనరేటెడ్ రూమ్ టైప్
అవును.
మొత్తం ఎలక్ట్రిక్ యూనిట్.
అక్కడ థర్మోకాల్ వేసి నేను పడుకున్నా. నిద్రపోతుంటే దారిలో అందరూ తొక్కుకెళ్ళి దారిలో పడుకుంటే పక్కన ఎవరో వచ్చి పడుకున్నారు. అబ్బాయి ఎవరబ్బా డిస్టర్బ్ చేస్తున్నారు, ఒక అరగంట ఆగి చూస్తే తారక్ నా పక్కన, నేనేంటి ఇలా పక్క పక్కన పడుకుని,
ఆయన అలా లేచి కాసేపు ఉన్నారు. ఆ డిస్టర్బెన్స్ నేను ఇలా చూసాను, ఏంటండి అన్నాను. సార్ మీరు నా పక్కన పడుకోవడం ఏంటండి అన్నారు. ఏమండి నిద్ర వస్తుంది, డిస్కషన్ తర్వాత పడుకోండి మీరు.
పోన్లే తమ్ముడు అలసిపోయాడు పడుకున్నాను.
అండ్ అలానే Nannaku Prematho సినిమాకి మరో ప్రాణం మ్యూజిక్ అండి. డిఎస్పి గారు ఇచ్చిన వండర్ఫుల్ మ్యూజిక్, ప్రతి సాంగ్ అసలు. అండ్ Nannaku Prematho
అదే అదే చాలా గమ్మత్తుగా అది ఏమనాలో మనం ఇప్పుడు ఎలా అనాలో నాకైతే తెలియదు. It was so connected relevantly. ఈ సినిమా అప్పుడే ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళిపోవటం, ఆయన ఎప్పుడైతే ఇదైందో అతని ఎమోషన్ అంతా ఈ సినిమాకి కనెక్ట్ అయింది. కనెక్ట్ అయింది. అతను ఊరుకోకుండా తను ఇన్వాల్వ్ అయ్యి రాసి
And I think by far Devi చేసినటువంటి సినిమాల్లో ఇది would I would rate this as one of the best background music అండి. అసలు అంటే ఆ ఐడియానే రాదు.
ఇన్వాల్వ్మెంట్
ఇప్పుడు లాస్ట్కి చనిపోయారు రాజేంద్ర ప్రసాద్ గారు చనిపోయారు, సరే ఆయన కోరిక తీరిపోయింది. ఇక్కడి నుంచి ఏంటి ఇక్కడి నుంచి ఏంటి అని అంటే ఇప్పుడు అందరూ మొరోజ్గా ఉన్నారు, అందరూ ఏడుస్తున్నారు, బట్ అభిరామ్ మాత్రం ఎక్కడో దూరంగా ఉండి ఏడవట్లేదు, తను నవ్వుతున్నాడు. సో ఎందుకంటే తన కోరిక తండ్రి చిరునవ్వుతో చనిపోవాలి, అత అతని టార్గెట్ అయిపోయింది. సో అతను కూడా ఎమోషన్ని నవ్వు, సినిమాలో డైలాగ్ కూడా ఉంటుంది, నవ్వులేని నాన్న మొహం ఎలా ఉంటుందో నేను ఇప్పటిదాకా చూడలేదు, ఎలాంటి ఎమోషన్ అయినా చిరునవ్వుతో డీల్ చేయడం ఒక మా నాన్నలోనే చూశాను అని.
ఊహించుకోలేను.
సో అతను మళ్ళీ అలాగే బిహేవ్ చేస్తూ ఉంటే వెనకాల ఆ పాట రాయాలి అని అన్న ఐడియా మాత్రం it's నాకు తెలిసి ఇంకా అది దేవి శ్రీ ప్రసాద్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్తో తప్ప ఇంకెవరితో సాధ్యం కాదు అది.
amazing amazing అమేజింగ్ గుర్తుండిపోయి
అంటే సాహిత్యం మీద అంత కమాండ్ తనకి.
And I want follow follow you కూడా నేను
I want నేను ఇంకా అదే అడగబోతున్నాను అసలు. సూపర్ సాంగ్ అసలు ఎంత కనెక్ట్
నీకు బాగా ఇష్టం అది.
అవును అంటే
అయిపోయారు తెలుసా సీరియస్లీ.
దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే శ్రీనివాస్ గారికి బాగా ఇష్టం.
నా ఫాలో ఫాలో సో మీకన్నా ఆయనతో హమ్ చేయిస్తే ఎలా ఉంటుంది అంటారు?
Follow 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 follow
బ్రహ్మాండంగా ఉంటుంది. నేను పాడి పాడి చాలా అలసిపోయాను, మీరే పాడండి సార్.
బ్రహ్మాండంగా ఉంటుంది అంటారా? ఒకసారి ఒకసారి
ప్లీజ్ నా వల్ల కాదండి.
లేకపోతే మీరు పాడంటే మేమందరం మిమ్మల్ని ఫాలో అవుతాం.
నాకు వద్దని బాగా చాలా పాడేశాను.
కానీ అద్భుతం అసలు.
కానీ అది అంటే
అంటే మరీ అన్యాయం ఏంటంటే తండ్రి అక్కడ ఉండగా అమ్మాయి గురించి పాడే పాటలు పాడకూడదని నేను ఫిక్స్ అయిపోయాను.
చూసావా?
వెరీ నైస్ అండి. And main element Jagapathi Babu గారు, వండర్ఫుల్.
He was he was amazing
నాకు కొంచెం
వన్
అండి ఆయన.
కొంచెం కడుపు కడుపు మంట చెప్పేసేసి తర్వాత ఎసిడిటీ ఎసిడిటీ చెప్పేసి తర్వాత చెప్తాను. కాదండి, ఇంత తండ్రి ఏమండి, తండ్రి కొడుకులు Nannaku Prematho ఇక టైటిల్ పెట్టుకుని చక్కగా మేము మాకున్న రిలేషన్షిప్ ఏంటో అన్నీ యూజ్ చేస్తూ బ్రహ్మాండంగా ఇన్వాల్వ్ అవుతూ వీళ్ళకు మా మా నాకున్న అటాచ్మెంట్స్ అన్నీ ఇన్వాల్వ్ చేస్తుంటే అక్కడికి వెళ్ళి విలన్తో రొమాన్స్ ఏంటండి? విలన్తో రొమాన్స్ మీరు ఫీల్ అవ్వాలా? మీరు ఫీల్ అవ్వాలా? విలన్ అనేది ఏరా అంటే వాడితో రొమాన్స్ చేసి కొట్టేశాడు అనుకోండి, అది వేరే విషయం.
అదే.
కొట్టేశాడు అది ఒప్పుకుంటాను నేను, కానీ అతనితో రొమాన్స్ ఏంటి?
ఆరాధ్యం నాన్నగారు, ఆరాధించి ఆరాధించి మోసం చేశాం.
మరీ కొట్టారు, మరీ కొట్టారు, ఆరాధించి మరీ కొట్టాము
అంటే ఫస్ట్ ఏంటంటే బా ఏం మోసం చేసావు నువ్వు అని ఆరాధించి, ఇప్పుడు నన్ను ఆరాధించు.
చేశారా ఆరాధించి అది
బట్ కమింగ్ టు రియాలిటీ అండి, he was an amazing person అండి. ఆయన ఈ ఈ మూవీకి నిజంగా, because ఇప్పుడు తండ్రి ఒక కోరిక కోరినప్పుడు ఆ కోరిక ఎంత కోరిక కోరలేదు యాక్చువల్గా, బట్ అర్థం మనం అర్థం చేసుకుంది కోరిక కోరారని ఆయన. సో అలాంటిది ఈజీ టాస్క్ కాకూడదు కదా. ఇప్పుడు ఇప్పుడు ఆయన కూడా ఏమంటారు, నేను ఎంతసేపు మిమ్మల్ని మిమ్మల్ని మిమ్మల్ని
అంతే.
పెంచే క్రమంలో వాడు వాడిని వాడిని వదిలేశాను నేను.
పెంచే క్రమంలోనే మిస్ అయిపోయాడు ఆయన. ఎందుకంటే అతని అతని మీదకి వెళ్ళాలి అని అంటే నాకు అడ్డుగా మీరున్నారు ముగ్గురు, నాకు మీ ముగ్గురు అడ్డుగా ఉన్నారు. ఎందుకనంటే అతని కంటే మీరు ముఖ్యమని ఫీల్ అయ్యాను కాబట్టి వెళ్ళలేకపోయాను.
ముఖ్యం.
అదే మీరు ముగ్గురు లేకపోయి ఉంటే I would have taken him I would have taken him down. నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఈ బాధ్యత ముఖ్యం అనుకున్నాను. సో అలాంటి అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు ఎలాంటి విలన్ అయి ఉండాలి ఆయన అంటే, మనకి ఒక విలన్ మీదకి ఫోకస్ చేసి ఒక పని చేసేటప్పుడు మనకి ఏ అడ్డంకులు ఉండకూడదు, మనకి ఏ ఇది ఉండకూడదు.
అంతే.
ముగ్గురిని నలుగురిని పెంచుకున్నాడు ఆయన, ముగ్గురు కొడుకులు పగ. సో పగ కూడా అంతే, పగ కూడా అంతే పవర్ఫుల్గా ఉండాలి.
ప్లస్ పగ, ముగ్గురు కొడుకుల్ని పగను కూడా పెంచుకున్నారు ఆయన. That was beautiful.
మెల్లమెల్లగా సైలెంట్ డైలాగ్స్ వండర్ఫుల్ గా చెప్తున్నారు దర్శకులు కాబట్టి సైలెంట్ గా ఉంటూ
అంటే స్వతహాగా దర్శకులు కదా ఆయన, సో దర్శకత్వం కూడా చేస్తున్నారు కాబట్టి ఆయన ఆయనలో రచయిత
నిజంగా ఆ మాట నిజం,
బయటకు వస్తున్నారు.
బయటకు వచ్చేసారు.
ఆ మాట నిజం కదా నాన్న, నలుగురిని పెంచుకున్నట్టే.
ఎగ్జాక్ట్లీ
వెరీ నైస్ అండి. అసలు టైమే తెలియలేదు తెలుసా. Nannaku Prematho ఫ్యామిలీ ఇలా వచ్చి ఒక మాట అనేసారు బిగినింగ్ లో, నువ్వు కూడా మా ఫ్యామిలీ అయిపోయావు. Thank you so much. And audience కూడా ఈ ఇంటర్వ్యూకి బాగా కనెక్ట్ అయిపోయారు.
న్యాచురల్గా వాళ్ళు వాళ్ళు మా మాలో కలిసిపోయారు కదా, లేకపోతే ఇంత సక్సెస్ని ఎలా ఇస్తారు?
అంతే,
exactly.
Very true అండి. And once again congratulations. And ఈ సక్సెస్ ని ఇంకా సెలబ్రేట్ చేసుకోవాలి.
Thank you, thank you, thanks a lot. Thank you, thank you.
and
Thank you. ప్రేక్షక దేవుళ్ళైన మీ అందరికీ కూడా ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు, మీ ఇళ్లల్లో మా ఫ్యామిలీని కూడా కలుపుకున్నందుకు Nannaku Prematho కృతజ్ఞతలు.
మీ అందరికీ thank you. Nannaku Prematho.
ఇంట్లో ఎవరు ఉండకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఉంటే అందరికీ ఆపద.
కళ ఆత్మ మీ ఇంట్లో ఎవరినో ఆవహించింది.
అది ఆ డోర్ దగ్గర ఉందని చెప్పాను కదా.
ఎవరు?
నన్నెవరో వాచ్.